మాస్టర్ వెంకట్రావు గారు బాగున్నారా?
ఆ! బాగున్నా అండి. మీరెలా ఉన్నారు?
ఏదో ఉన్నామండి సమస్యలతోటి.
ఏంటండి చాలా పని ఒత్తిడి ఎక్కువైపోయింది. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ మధ్యన మా అక్క చిన్నక్క గారు చేస్తున్నారు హై స్కూల్లో.
అవునండి.
మీకు తెలుసు కదా!
ఆ, ఆ, తెలుసండి తెలుసు.
ఆ! ఆవిడ వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టేసుకున్నారండి. ఈ బాధలన్నీ పడలేక.
అవునా?
ఆ!
ఎప్పుడండి? ఎప్పుడు?
ఒక ప పదిహేను ఇరవై రోజులు అవుతుందండి దగ్గర దగ్గర.
ఆహా, ఈ మధ్యనే.
ఆ! ఆవిడ ఎక్కడండి పాపం ఇంట్లో వండుకొని ఆళ్ళ ఆయనకి క్యారేజ్ కట్టి పంపించి, ఈవిడ క్యారేజ్ కట్టుకొని స్కూల్‌కెళ్ళి, ఆహ్, ఎళ్ళగానే ఆ టాయిలెట్స్ ఏమో ఫోటోలు తీసి అప్‌లోడ్ చేయమంటారు. ఆ తర్వాత అటెండెన్స్ యాప్ నెట్‌వర్క్ ఏమో సరిగ్గా ఉండదు. అది ఆపరేట్ చేయాలి.
ఉమ్, అవునండి.
ఆహ్, ఈ బాధలు.
నేను ప- ఇవన్నీ నేను పడుతున్నానండి. నాకు అదే రోజు అసలు చదువు పిల్లలకి చదువు చెప్పడం ఒక వంతు అయితే ఈ పనంతా రెండు మూడు వంతులు భారం అవుతుంది.
ఆ! ఇంకెక్కడ చదువు చెప్పగలుగుతున్నామండి. పన్నెండు అయిపోతుంది మధ్యాహ్నం మనం పిల్లలకి పాఠాలు మొదలుపెట్టే టైంకి.
ఉమ్, అప్పుడు పిల్లలు పాపం టైర్ అయిపోయి ఉంటారు. వాళ్ళేమో మనమేమి పాఠాలు చెప్పట్లేదని పాపం వాళ్ళు బాధపడుతూ ఉంటారు, ఏం పాఠాలు అవ్వట్లేదని.
ఆ!
మ్, మనకేమో పాఠాల కంటే ఈ పై పనులు ఎక్కువైపోయినాయి ఈ గవర్నమెంట్ తోటి.
అవును. ఆ! ఇన్ని పనులు అప్పజెప్తున్నారు.
ఉమ్,
మళ్ళీ ఫోను వాడకూడదని చెప్పి ఒక కండిషన్ పెడుతున్నారు.
ఇప్పుడు అటెండెన్స్ వరకు అంటే పర్వాలేదండి, పిల్లల అటెండెన్స్ ఎలాగో తీసుకుంటాం కాబట్టి రిజిస్టర్లో అది కా అప్లోడ్ చేయమంటే అది చేస్తాం అంతవరకే. కానీ అవి కాకుండా ఇప్పుడు టాయిలెట్లు ఫోటోలు తీసి పెట్టమంటున్నారేంటండి?
ఆ!
ఇది ఘోరం కాకపోతే.
అదేంటండి అదేంటండి దారుణంగా అసల ఆ పక్కకెళ్తేనే వాసన భరించలేకపోతున్నాము. ఆ లోపలికెళ్ళి ఆ ఫోటోలు తీసి అయన్నీ పెట్టడం అసలు ఆ పిల్
మరి పోనీ పెట్టామనుకోండి, ఆ సౌకర్యాలు ఏమైనా కల్పిస్తుందా గవర్నమెంట్? పోనీ అక్కడ లోపాలు ఉన్నాయి సరి చేయడానికి కానీ, సరి చేయించడానికి నిధులు ఇవ్వడం కానీ, చేయించడం కానీ ఉందా? ఏం లేదు.
లే
ఉత్తుత్తుని ఫోటోలు పెట్టమంటారు. పెట్టి ఏంటి ఉపయోగం అని మనకేది, మనల్ని ఇబ్బంది పెట్టడం తప్ప పిల్లల కోసం సౌకర్యాలు చూడడం ఏం లేదు.
ఆ! ఫోటోలు పెట్టమని చెప్తున్నారు. ఫోటోలు పెడుతున్నాము. ఆ నీట్‌నెస్ సరిగ్గా ఉండట్లేదు. క్లీనింగ్ సరిగ్గా అవ్వట్లేదని చెప్తున్నాము. అయి కూడా పట్టించుకోవట్లే.
ఉమ్.
ఇంక మనం ఫోటోలు పెట్టి ఉపయోగం ఏముందంటారసలు?
అవునండి. ఇప్పుడు గోరుముద్ద అన్నారండి భోజనాల్లో, మధ్యాహ్నం భోజనాల్లో.
అవును.
అయితే ఇప్పుడు గోరుముద్ద అనే దాంట్లో ఏంటంటే ఇప్పుడు రాగి జావ ఇస్తున్నాం కదా మధ్యాహ్నం పిల్లలకి.
అవును.
ఆ రాగి జావ తయారీకి ఏంటంటే ఈ రాగి ప్యాకెట్లు, రాగి రాగి పిండి ప్యాకెట్లు, బెల్లం ప్యాకెట్లు వచ్చేవి.
ఆ!
అయితే ఈ రాగి పిండి ప్యాకెట్ల పైన జగన్ బొమ్మ ఎంచుకున్నాడండి, బొమ్మ ప్రింటింగ్ ఎంచుకున్నాడు.
అవును. సీఎం గారి బొమ్మలున్నాయిగా. ఆ!
ఆ, అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి అవి ఇవ్వకూడదు, బొమ్మ ఉన్నాయి అంచేత వాళ్ళు ఆపేశారు.
అవును.
అవి ఆపేశారు. మనమేమో పిల్లలకి రాగి జావ ఇవ్వలేకపోతున్నాం. ఇప్పుడు పిల్లలు స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఏమనుకుంటారంటే మాస్టర్లు పెట్టట్లేదు, మొన్నటి వరకు పెట్టారు, ఇప్పుడు మాస్టర్లు మానేశారు, వీళ్ళు చూడట్లేదు అన్నట్టుగా వాళ్ళు అనుకుంటారు.
ఆ! ఆళ్ళనుకుంటున్నారు. ఈ ఎలక్షన్ కోడ్ ఉన్న సంగతి ఆళ్ళకి తెలీదు.
వాళ్ళకి తెలియదు. అయినా బొమ్మలు ఏంటి, నా బొమ్మలు పిచ్చి లేకపోతే ఆయనకి, సీఎం గారికి, అప్పుడు పిల్లలకి ఇది అందును.
అర్థం కాదు. ఆ! అవును.
ఏమంటే బెల్లము రావట్లేదు. దానికి ఇప్పుడు రాగి పిండి ఇవ్వట్లేదు, బెల్లం ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు.
మరి మీకు ఎలా ఉందండి అక్కడ? మీకు ఇదే పరిస్థితా?
మా ఇదే పరిస్థితి అండి. మరి ఆ బొమ్మలు వాడకూడదు, కల ఎలక్షన్ కమిషన్ ఇబ్బంది పెడుతుంది కదా వాడితే అవి.
ఉమ్, ఇప్పుడు ఎలక్షన్ ఆ,
అవన్నీ ఆపేసాం. ఆపేసాం కానీ పేరెంట్స్ వచ్చి ఆ రాగి జావ ఇవ్వట్లేదంటే అదేదో మనం తినేస్తున్నాం మనం కొట్టేస్తున్నాం అన్నట్లు ఉంది ఆ పేరెంట్స్ దగ్గర.
ఆ, గవర్నమెంట్ కూడా దీని మీద వివరణ ఇస్తే పేరెంట్స్కి అర్థం అవుతుంది, ఇలాగా లేదు తెలియదు.
అది గవ గవర్నమెంట్ అంటే ఇంకెవరు ఇస్తున్నారండి వివరణ? మనమే చెప్పుకోవాల్సి వస్తుంది. అలాగే నచ్చ చెప్పుకొని పంపించేప్పటికి అదొక అరగంట రోజు తలబొప్పి కడుతుంది.
అంతే కదండి. మా దగ్గర అయితే కంచాలు కూడా లేవండి. కంచాల మీద కూడా ఆయన బొమ్మలు వేసుకున్నాడండి సీఎం.
బొమ్మలు వేసుకున్నారు.
ఆ యాప్ ఆపేయమన్నారు, ఆ యాప్ మిగతా కంచాలు సరిపోవట్లేదు పిల్లలకి.
మళ్ళీ ఏమేమి స్టాక్ వాడారో ఏమేమి ఉన్నాయో ఇవన్నీ మళ్ళీ అప్లోడ్ చేయమంటున్నారు ఆన్లైన్లో.
అప్లోడ్ చేయండి, అప్లోడ్ చేస్తున్నాము. ఇగో కంచాలు తగ్గినాయి, బొమ్మలు ఉన్నాయి, సీఎం గారు బొమ్మలు అంచారు, కంచాలు తగ్గినాయి పెట్టాము. నాకు సరే ప- వేరే కంచాలన్నా పంపించారా పిల్లలకి? అవి లేవు.
అవును, లేదు.
ఏమంటే ఇంకా ప్రాబ్లం ఏంటంటే ఈ ఫోన్లతోటి మనమేమో ఫోన్లు వాడకూడదని వీళ్ళే చెప్తున్నారు గవర్నమెంట్.
అవును.
మళ్ళీ అవే ఫోన్లతోటి ఫోటోలు తీయాలి, యాప్లు వాడాలి, టాయిలెట్ ఫోటోలు పంపించాలి, ఈ గోరుముద్ద ఫోటోలు, భోజనాల ఫోటోలు పె- పెట్టాలి.
అవును. అవును.
ఈ నెట్వర్క్లు కూడా ఒక్కొక్కసారి రావట్లేదండి. ఇక్కడ నెట్వర్క్ సరిగ్గా లేక పంపలేకపోతున్నాం. దానివల్ల ఏమవుతుందంటే మనమే బద్దగించామన్నట్టుగా మన మీద రిమార్క్ పడుతుంది మళ్ళీ.
అవును. ఇంకోటండి మా మాస్టర్ గారు, నాకు కొంచెం చిన్న ఇబ్బంది వచ్చి పడిందండి.
ఆ, చెప్పండి.
మా పాప ఎంబీఏ చదువుతుంది తెలుసు కదా మీకు.
ఆ, అవునండి, అవునవును చెప్పారు.
పాపకి ఈ సంవత్సరం చదువు అయిపోతుంది.
అవును.
ఇంకొక పది రోజుల్లో పాప చదువు అయిపోద్ది.
ఉమ్,
ఇప్పుడు ఆ పాపకేమో పెళ్లి చేయాలి. మన పిఎఫ్ డబ్బులు ఏంటంటే ఇదివరకు మనం అప్లికేషన్ పెట్టుకుంటే ఒక వారంలో మనకి ఎనేబుల్ వచ్చేసేది, విత్డ్రా చేసుకునేవాళ్ళం.
ఉమ్. ఆ, ఆ, అవును, ఇదివరకు అండి. ఇప్పుడు ఇదివరకు ప- నాలుగేళ్ళ క్రితం మన గ- గత గవర్నమెంట్ టైంలో. అవును.
అవును.
ఉమ్,
మనకి ఇప్పుడు అలాగే అనుకున్నాం. పిఎఫ్లో కూడా నేను కటింగ్ ఎక్కువ పెట్టుకుని పిఎఫ్ సేవింగ్ ఎక్కువ చేసుకున్నాను.
ఉమ్.
తీరా ఇప్పుడు చూసేప్పటికి నేను పిఎఫ్ అప్లికేషన్ పెట్టి చాలా కాలం అయింది. అసలు దానికి మొత్తం డీటెయిల్స్ కూడా ఏం లేవండి ఆన్లైన్లో. అవి ఏమైందో ఏంటో కూడా తెలియట్లేదు నా అప్లికేషను. అసలు అమౌంట్ ఉందో లేదో తెలియట్లేదు.
అయ్యో, అసలు నేను చూపించట్లేదండి, అసలు ఏమీ చూపించట్లేదు. ఎంత అమౌంట్ అయింది అది చూపించట్లేదు.
చూపి చూ చూపించట్లేదండి. పని ఇంకా అటు ఇటు నేను తనఖాలు పెట్టుకుని కొంచెం గోల్డ్ లోన్లు అవి పెట్టి సెట్ చేస్తున్నాను. దాదాపు ఇంకా రెండు రెండున్నర లక్షలు అవసరం పడుతుంది మాస్టర్ గారు. మీరేమన్నా సర్దగలరా కొంచెం?
అయ్యో, నాది అదే పరిస్థితి అండి. ఇప్పుడు నేనైనా ఇప్పుడు ఏంటంటే పిఎఫ్లో మళ్ళీ అప్లై చేసి తీసుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు అవసరం అలాంటిదో, నా పరిస్థితి అలాంటిది. కానీ చూద్దాంలేండి. అంత అంత అమౌంట్
కానీ ఎరన్ ఎరన్ లీవ్ కూడా పెట్టాను మాస్టర్ గారు, అది కూడా ఏం తెలియట్లేదు.
అది వస్తుంది కదండి.
అది ఎప్పుడో అది ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిది మొన్న మా మాస్టర్ గారు ఒక ఆయన పెట్టుకుని ఎప్పుడో పెట్టుకున్నది మొన్న రిలీజ్ అయిందండి. ఇప్పుడు ఇప్పుడు నేను పెట్టుకుంది అది ఎప్పటికి వస్తుందో ఏంటో కూడా అర్థం కావట్లేదు.
అయ్యయ్యో, ఆ,
కానీ కనీసం ఏమన్నా ఒక లక్ష రూపాయలు ఏమన్నా అరేంజ్ చేయగలిగితే చూడండి కొంచెం. తర్వాత పెళ్ళి అయిపోయినాక గోల్డ్ ఏమన్నా కొంచెం తీసేసి మీ డబ్బు మళ్ళీ మీకు పంపించేస్తాను.
సరే అండి, నేనైతే ప్రయత్నిస్తానండి. అంటే ఖచ్చితంగా ఇస్తానని చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే నా పరిస్థితి అది. కానీ ప్రయత్నం చేస్తానండి.
ఆ, ఆ, మీకు బాబు చదువులకి అది ఉన్నదని చెప్పారు మీరు, అందుకని అడగలేక అడగలేక అడుగుతున్నా.
ఉమ్, ఆ, ఉమ్, అయ్యయ్యో, చేద్దామండి, చూద్దామండి.
ఏమన్నా అవకాశం ఉంటే చూడండి కొంచెం.
అయితే ఇప్పుడు మనకు శాలరీలోనే మన శా- మనకి శాలరీ ఇచ్చేటప్పుడే టీడీఎస్ కట్ అయిపోతుంది కదండి.
అవును.
అయితే ఇప్పుడు మళ్ళీ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. అయిన తర్వాత మళ్ళీ దాన్ని మనం డిడక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం దాన్ని క్లెయిమ్ చేసుకోవడానికి లేకుండా అయిపోయింది.
అది కూడా ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదండి.
ఉమ్,
ఇప్పుడు ఎలక్షన్లో గవర్నమెంట్ మారితే మరి ఆ టీడీఎస్ ఏమవుతుంది ఏంటనేది కూడా అర్థం అవ్వట్లేదు. ఒకవేళ
అవి మనం క్లెయిమ్ చేసుకోవాలంటే ఫామ్స్ కూడా కరెక్ట్గా మనకి ఇవ్వటం లేదు. అవి మరి ఎప్పుడు ఇస్తారో తెలియదు, దానికి సమాధానం చెప్పేవాళ్ళు కూడా లేరు.
తెలీదు. ఇక నాకు కూడా కొంచెం విసుగ్గా ఉంది మాస్టర్ గారు. నేను కూడా ఇక వాలంటీర్ పెట్టేసుకుందామని ఆలోచనలోకి వచ్చేసా. ఇక మా చిన్నక్క గొడవ చేస్తుంది, ఆ, ఎందుకురా ఇక ఎంత చేసినా మన చేతికి రూపాయి అందట్లేదు, పిల్లల పెళ్ళిళ్ళకి కూడా చేసుకోలేకపోతున్నాము.
అయ్యయ్యో. ఆ, అది తొందరపడకండి, ఎలాగా అలా తొందరపడద్దు.
ఆ,
మీరు అయితే సర్వీస్లో ఉండండి.
ఆ.
మనలాగా అందరూ అనుకుంటే ఎలాగంటే పాపం మన పిల్లల గురించి కూడా ఆలోచించాలి కదా. మన స్టూడెంట్స్ పిల్లలు ఆ, అందరూ.
కానీ మాస్టర్ గారు దారుణం. కిందటిసారి ఎలక్షన్లో మనం మన మనం కానీ మన ఫ్యామిలీస్ కానీ అందరం ఒక మాట అనుకొని ఈయన గెలిపించుకున్నాం. మనమేమో రెండు చేతుల ఓట్లు వేయించి ఈయనకి చాలా సపోర్ట్ చేసాం.
ఉమ్,
కానీ ఏదో ఆశపడి ఈయన ఏదో చేస్తాడని ఉద్దేశంతో ఈయనకి చేస్తే ఈయనకి అసలు మొత్తం మన ఫ్యామిలీస్కే దిక్కు లేకుండా అయిపోయిందండి ఇప్పుడు పరిస్థితి.
అవునండి, అవును. అందరిలాగానే మీ నా పరిస్థితి అంతేనండి. ఇప్పుడు చాలా మంది నమ్మారు, అందులో మనము ఉన్నాం. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు ఆయన.
ఉన్నాం.
సరే ఒక్క ఛాన్స్ ఇద్దాము ఆయన.
ఆ. అన్-
తండ్రి పోయినప్పుడు కూడా ఒక్కసారి ఎన్నికల్లో వచ్చాడు, మనం అప్పుడు ఇవ్వలేకపోయాం. మళ్ళీ వచ్చాడు ఈయన, ఒక్క ఛాన్స్ ఇద్దామని చెప్పేసి మనం ఇచ్చామనుకోండి.
ఆ సిపిఎస్ విషయంలో కూడా మాట చాలా నమ్మకంగా చ-
పాపం ఆయనకు ఆ కృతజ్ఞత లేదండి. మనం అందరం గెలిపించామని కృ- కృతజ్ఞత కూడా ఆయనకి లేదు.
లేదు. అంటే సిపిఎస్ విషయంలో కూడా ఈయన చాలా నమ్మకంగానే ఒప్పించాడు మనల్ని.
ఉమ్,
కానీ అది ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే నాకు అసలు ఏమనిపిస్తుందంటే ఈసారి ఎన్నికల్లో మాత్రం ఎంతైనా ఆయన మన చేత పని కొంచెం ఎక్కువ చేయించేవాడు.
ఉమ్,
కానీ Chandrababu నాయుడు అయితే ఇలా మనల్ని ఊడిగం చేయించుకొని నరకం చూపించిన పరిస్థితి అయితే ఎప్పుడూ లేదు.
ఉమ్.
మన జీతాలకి టైంకి రావటం కానీ, ఎరన్ లీవ్స్ కానీ, పెన్షన్ కానీ ఏది మనకి ఎప్పుడు ఇబ్బంది పెట్టిన లేదు.
ఆ, అవునండి, అన్ని టైంకి వచ్చేవండి. ఇన్- ఇప్పుడు ఏ సాధారణంగా కొద్దిగా లేట్ అయ్యేదేమో కానీ ఇంత ఘోరంగా లేట్ అనేది లేదు.
ఆ, ఎప్పుడూ లేదు అసలు ఇంత మానసిక.
లేదు అంటే మనకి రెస్పాండ్ అయ్యేవారండి. ఇప్పుడు మనకి ఏదన్నా కావాలన్నా మనకి రెస్పాన్స్ కూడా వచ్చేది అప్పుడు. ఇప్పుడు మనకి సమస్య వచ్చిందంటే దాని మీద మనకి రెస్పాన్స్ కూడా ఇచ్చేవాళ్ళు ఎవరు కనిపించట్లేదు.
అవును. అవును. ఇంత మానసిక వ్యధ అయితే మనకి ఎప్పుడూ లేదు.
ఇంకొకటి చాలా వ్యధ ఉందండి, నాకైతే చాలా బాధగా ఉందండి. నేను అంటే మీరు ఓపెన్ అయ్యి మాట్లాడుతున్నారు, నేను అంత ఓపెన్గా మాట్లాడే మాట్లాడలేకపోతున్నాను కానీ చాలా బాధగా ఉందండి నాకు కూడా, నా పరిస్థితి కూడా.
ఆ!
ఎందుకంటే మా కొలీగ్ ఒక ఆయన అయితే ఇలాంటి సమస్యలు పదే పదే మనసులో పెట్టుకుని, మీరు చెప్పిన సమస్యలన్నీ వాస్తవం, అవి మనసులో పెట్టుకుని పెట్టుకుని ఆయన సర్వీస్లో ఉండగానే ఆయన హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడండి.
అవును. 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 ఆ! ఆ! హార్ట్ అటాక్‌తో చనిపోయారా?
ఉమ్?
ఎవరు ఎవరండి?
ఆ, అదేనండి రాంబాబు అని, ఆయన యంగ్ పైగా పై ఆ, ఆయ- ఆయన వయసు కూడా పెద్ద వయసు కాదు, హార్ట్ అటాక్ వచ్చే వయసు కాదు.
రాంబాబు గారా? అయ్యయ్యో! ఇప్పుడు ఆళ్ళ అబ్బాయి పెళ్లి కూడా చేయాలనుకుంటున్నారని అన్నారు ఆ మధ్యన.
అవునండి, చాలా బాధపడ్డాం మేమంతా. వెళ్ళాము స్టాఫ్ అంతాను, స్కూల్లో ఉన్న వాళ్ళందరం.
ఆ!
అక్కడ కుటుంబం పరిస్థితి చూస్తే చాలా అసలు మాకు తట్టుకోలేకపోయామండి.
ఆ!
ఎందుకనంటే ఆయన మనసులో పెట్టుకుని పాపం ఈ సమస్యలను నేను ఆ బీపీ పెరిగి అలాగా సడన్గా హార్ట్ ఫెయిల్యూర్ అయిపోయిందండి.
ఆ!
దాన్ని ఏంటంటే ఏ, ఆ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అదే బాధపడుతున్నారు.
అయ్యయ్యో! అయ్యో!
అసలు ఇట్లా ఈ సమస్యలన్నీ నువ్వు చెప్పుకోవడానికి కూడా లేదు కదా ఎవరితోటైనా. ఇది కొద్ది మంది కొలీగ్కి చెప్పుకున్నాడు, ఆయన మనసులో పెట్టుకోవటం ఆ బాధ బాధల వల్ల.
ఆ! ఆ!
ఈ మాస్టర్లు అంటే ఒకప్పుడు చాలా హ్యాపీ అని అనుకునే వాళ్ళం, ఇప్పుడు మాస్టర్ల పరిస్థితి కూడా ఎలా అయిపోయిందని అనుకుంటున్నారు అందరూ.
ఆ! ఒకసారి నేను ఈ రెండు, మూడు రోజుల్లో ఒకరోజు మీకు ఫోను చేసి సాయంత్రం పూట వస్తానండి. ఎళ్లి ఆ రాంబాబు గారి కుటుంబాన్ని ఒకసారి పలకరించి వద్దామండి.
ఒక్కసారి పలకరిద్దామండి. ఎందుకంటే పాపం కొంచెం కుటుంబానికి మనము ఏదైనా సాయం చేయలేకపోయినా కొంచెం ధైర్యాన్ని అయినా ఇవ్వచ్చు, ఏదన్నా చూద్దామండి.
ఆ! చె ధైర్యం ఆ! చెప్పొద్దామండి ఒకసారి వాళ్ళ పిల్లలతో.
తర్వాత ఈ బూట్లు ఏంటండి, పిల్లల బూట్లు కూడా మనం కొలిచి ఆ ఈ ఫోటోలు తీసి ఆ సైజులు నేను అవి కూడా పెట్టాలంటున్నారు.
బూట్లు కొలతలు ఎక్కడ మనం చేస్తామండి. బూట్లు కొలతలు కూడా చేయాలంటే అది మన అసలది మనకి కుదిరే పనా అది?
ఆ?
అది ఏంటండి అది ఎలా తీయాలో ఏంటో, ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు. ఈ ప్రవి
ఈ మధ్యాహ్న భోజనం గురించి కూడా అదే పరిస్థితి అండి. రోజు స్టాక్ ఆన్లైన్లో పెట్టమంటున్నారు, వాళ్ళు పంపి తక్కువ తక్కువ ఉంటుంది, పిల్లలకి సరిపడగా లేవు. పోనీ ఈ బియ్యం సరిపోవటం లేదు, లేకపోతే పప్పులు సరిపోవటం లేదు, గుడ్లు కూడా సరిగ్గా లేవంటే వాళ్ళు తర్వాత దాని మీద మనకి రెస్పాన్స్ కూడా ఉండటం లేదు.
ఆ! ఇక్కడ ఆ! ఇప్పుడు మా
అలాంటప్పుడు ఎందుకండి ఆన్లైన్లో పంపించండి స్టాక్ రిపోర్ట్ అంతా అంటాం వాళ్ళు.
మా అన్ని చోట్ల ఇప్పుడు మా అక్క వాలంటరీ పెట్టేసుకున్న చోట కూడా ఈ సమస్యలే అన్నీ. ఇది గాక మళ్ళీ ప్రవీణ్ ప్రవీణ్ ప్రకాష్ ప్రవీణ్ ప్రకాష్ ఒత్తిడి కూడా చాలా ఎక్కువైపోయిందండి.
ఆ, ఇంకొకటండి, ఒక మాట మీ ఆ,
ఎప్పుడు పడితే అప్పుడు స్కూల్స్ చెకింగ్ అని చెప్పి వచ్చేస్తున్నాడు. ఆయన ఎప్పుడొస్తాడో ఏంటో ఇదొక టెన్షను.
అవునండి.
అసలు చదువులు చెప్పడం, పిల్లలకి పాఠాలు చెప్పడం వదిలేసి మొత్తం మనకి ఈ గోల ఎక్కువైపోయిందండి.
ఆ ప్రవీణ్ ప్రకాష్ గారితో ఏంటంటే ఆయన పబ్లిసిటీ స్టంట్గా వస్తున్నాడు కానీ మన సమస్యలు తెలుసుకుని దానికి ఏమన్నా రెజల్యూషన్ అయినా చూస్తున్నాడు, ఆయన చూడట్లేదు కదండి.
ఇప్పుడు ఆయనొచ్చినప్పుడు కింద
ఇప్పుడు ఎగ్స్ వేయాలండి పిల్లలకి, ఓ కొన్ని వాళ్ళు పంపిన ప్రతిసారి మనం ఎగ్స్ పెడుతున్నాము, వాళ్ళు సడన్గా ఒకసారి ఎగ్స్ పంపట్లే.
ఆ! అవును.
పిల్లలు ఏం చేస్తారంటే పేరెంట్స్కి వెళ్ళి ఈ నాలుగు రోజులు మాకు ఎగ్స్ వేయలేదు మాస్టర్లు అని అంటే పేరెంట్స్ ఏమనుకుంటారు, చుట్టూ ఉన్న సమాజంలో మాస్టర్లే ఈ ఎగ్స్ దాటించేశారనే పరిస్థితి వస్తుంది తప్ప పైనుంచి మనకు రావట్లేదు అనేది ఈ జనానికి ఎలా తెలుస్తుందండి?
ఆయన ఆ!
మనం మనం పబ్లిక్లో మాట్లాడకూడదు, మళ్ళీ రాజకీయాల్లో మాట్లాడాడు అంటాడు మళ్ళీ అప్పుడు.
అంటారు. అంటే ఆయనొచ్చినప్పుడు మన సమస్యలు ఆయనకి చెప్తున్నా గూడా ఆయన రెక్టిఫై చేయని కాడికి అసలు ఆయన విజిట్‌లెందుకో నాకు అర్థం అవ్వట్లేదు.
ఇప్పుడు
ఆయన ఎందుకొస్తున్నారో ఏంటో, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారో అర్థం అవ్వట్లేదు.
అది ఒక్కసారి ఒక పని చేద్దామండి, మనం అందరం కలిసి ఒకసారి రిప్రజెంటేషన్ ఇద్దాము. ఇలా ఇన్ని సమస్యలు మేము తట్టుకోలేకపోతున్నాం, మేము పాఠాలు చెప్పమా లేకపోతే ఇవన్నీ ఈ చేయమా
పా పాఠాలు కూడా కాదండి. ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ గారు ఏంటంటే ప్రభుత్వ స్కూల్లో ఉత్తీర్ణ శాతం ఎందుకు తగ్గిందని అడుగుతున్నాడు ఆయన. ఆయనకు అన్నీ తెలిసి మళ్ళీ రాష్ట్రం మొత్తం మీద ఇదే సమస్య ఉందంట ఇప్పుడు.
మరి తెలిసి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం పెట్టడం కూడా సమస్యగానే మారింది కదండి. అది కూడా మ్, ఇప్పుడు పాస్ పర్సంటేజ్ తగ్గడానికి అది కూడా ఒక కారణమైంది కదా.
అవును.
సో మరి ఇప్పుడు ఆయన బలవంతంగా రుద్దాడు ఇంగ్లీష్ మీడియం అనేది అందరికి ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది. మనం అప్పుడు చెప్పాం మాతృభాషలో ఉండాలి టీచింగ్ అనేది.
ఇప్- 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 ఇప్-
మనమందరం కూడా మాతృభాషలో చదువుకుని వచ్చిన వాళ్ళమే కదా, మనతో కొలీగ్లు ఉన్నవాళ్ళు కూడా.
ఇదిగోండి మేము సో సోషల్ స్టడీస్ నాది main social studies Telugu subject.
ఉమ్, ఉమ్.
అది అది ఇంగ్లీష్లో చెప్పాలంటే మనకి మనం అప్పుడు చదువుకున్న స్టాండర్డ్స్, మనం చదువుకున్నది, మనం మనం తెలుగు మీడియం రన్ చేస్తున్నప్పుడు మంచి పర్సంటేజ్ కూడా వచ్చేది పిల్లలకి.
ఆ, అవునండి.
ఇప్పుడు ఈ ఇంగ్లీష్ మీడియంలో చెప్పుకోవాలంటే ఒక ఒక లెసన్ చెప్పాలంటే రెండు మూడు రోజులంతా మనమే చదువుకోవాల్సిన పరిస్థితి ఉంది ఇప్పుడు.
అవునండి. ఉమ్.
మరి ఇంకా ఏంటి ఏం చేయాలనేది అర్థం అవ్వట్లేదు.
అయితే ఒక పని చేద్దామండి. ఇప్పుడు మన సమస్యలు ఎలా ఉన్నాయంటే అన్ని కోణాల్లోనూ సమస్యగానే ఉంది మనకి.
ఆ,
మనకి ఇచ్చే జీతాలు కూడా సమయానికి ఇవ్వరు, అడగడానికి కూడా ఇది లేదు.
ఆ, ఆ.
అడగ అడిగితే తప్పుగా ఉంది. ఇప్పుడు అడగడానికి అడిగితేనే కదా ఇస్తారు, అడగండి.
ఆ, మా- మాస్టర్ గారు మాస్టర్ గారు మాది హెడ్ మాస్టర్ గారి ఫోన్ వస్తుందండి, మళ్ళీ ఒక్కసారి చేస్తాను మీకు. మా స్కూల్ ఆ, మళ్ళీ కలుద్దామండి.
ఆ, ఒక్కసారి కలుద్దామండి మళ్ళీ.
ఓకే ఓకే మాస్టర్ గారు, ఓకే అండి.
ఆ, ఓకే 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 నమస్తే.
నమస్తే అండి.
ఓకే నమస్తే.
నమస్తే అండి.
ఓకే.
నమస్తే అండి.